నల్ల చీర భయానక కథ. కొంతకాలం క్రితం విజయదుర్గం అనే చిన్న పల్లెటూరులో ఒక విచిత్రమైన నమ్మకం ఉండేది. నల్ల చీర అనేది ఆ గ్రామంలో శాపంగా మారింది. నల్ల చీర ధరించే మహిళలు దారుణ ఘటనల్లో చిక్కుకుంటారని ప్రజలు నమ్మేవారు. ఆ నమ్మకానికి ఒక పెద్ద కథ దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. గ్రామంలో కమల అనే యువతి బడుగు కుటుంబానికి చెందినది. ఆమె తన శ్రమతోనే జీవనం కొనసాగించేది. కమల తన పుట్టినరోజు సందర్భంగా నల్ల చీర కొనుక్కొని దానిని ధరించి గ్రామంలో పాత ఆలయానికి వెళ్ళింది. ఆమె నల్ల చీర కట్టుకొని ఆలయం దాటుతుండగా గ్రామ పెద్దల దృష్టికి అది వచ్చింది. పెద్దవారు ఆగ్రహంతో, నల్ల చీర కట్టుకుని ఇక్కడికి రావడం అంటే అపశకునం, దీనివల్ల ఆ గ్రామంపై భారం పడుతుంది అని మందలించారు. కానీ కమల ఈ మాటలను పట్టించుకోలేదు. చీర రంగు కారణంగా శాపం వస్తుందా అని ఎదురు ప్రశ్నించింది. అదే రాత్రి గ్రామంలో అర్ధరాత్రి చుట్టూ పెద్దగా పులిహోర వాసన రావడం, అలాగే ఒక చెరువులో నీటిని అద్దం లాంటి ప్రతిబింబం కనిపించడం ప్రారంభమైంది. గ్రామస్తులు ఆ రోజుకు కమల శాపానికి గురైందని అనుకున్నారు. రాత్రి వేళ కమల ఇంట్లో నుంచి కేకలు వినిపించాయి. గ్రామస్తులు ఆ ఇంటి దగ్గరకు వెళ్ళగా కమల మాయమైపోయింది. ఆమె చీర మాత్రమే అక్కడ దొరికింది. అది నల్లగా ఉండి రక్తపు మరకలతో కనిపించేది. గ్రామస్తులు ఆ చీరని చూసి వణికిపోయారు. కమల ఘటన తర్వాత నల్ల చీర ధరిస్తే ఏదో శాపం తగులుతుందనే నమ్మకం ఏర్పడింది. గ్రామంలో ఎవరైనా నల్ల చీర ధరిస్తే రాత్రి వేళ వింత సంఘటనలు ఎదురవుతాయని ప్రజలు భావించేవారు. రాత్రి వేళ నల్ల చీరతో ఎవరు బయటికి వెళ్తే వారి వెనకాల ఎవరో వెంబడిస్తున్నట్లు అనిపించేది. గ్రామంలోని చెరువులో నల్ల చీర ధరిస్తే ఒక స్త్రీ ప్రతిబింబం కనిపించేది. పశువులు అలా ఉండే దినాల్లో విచిత్రంగా ప్రవర్తించేవి. గ్రామంలో ఉన్న ఒక ధైర్యవంతుడైన యజమాని రాఘవ నల్ల చీర కథను నిజమా నమ్మకమేనా అనే విషయం తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అతను ఒక నల్ల చీర కొనుక్కొని రాత్రి ఆలయానికి వెళ్ళాడు. అతనికి అక్కడ ఒక శబ్దం వినిపించింది. కాసేపటి తర్వాత కమల ఆత్మ అతనికి కనిపించింది. ఆత్మ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించింది. నా మీద అనవసరంగా శాపం పెట్టారు, నా మనోభావాలను అగౌరవపరిచారు. కానీ నేను అసురమై ఈ ఊరికి శాపమయ్యాను. నా ఆత్మశాంతి పొందాలంటే ప్రజలు నన్ను గుర్తించి న్యాయం చెయ్యాలి అని చెప్పింది. రాఘవ ఈ విషయం గ్రామంలోని ప్రజలకు చెప్పాడు. గ్రామస్తులు ఆహ్వాన పూజలు చేసి కమలాత్మకు శాంతి కలిగేలా యాగం నిర్వహించారు. ఆ రోజు నుంచి నల్ల చీర గురించి భయం తగ్గింది. గ్రామంలో ఈ కథ ఒక గుణపాఠంగా మిగిలింది. రంగు లేదా వేషం చూసి ఎవరిని తక్కువ చేయకూడదు. ప్రతి మనిషిని సమానంగా గౌరవించాలి. ఈ కథ నమ్మకాల వెనుక ఉన్న భయాన్ని చెబుతూనే అనుమానతలను ప్రశ్నించే ప్రయత్నంగా నిలిచింది. ఫ్రెండ్స్, horror story మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.